ஸ்ரீ கங்க ஸ்ரீ கங்க ஸ்ரீ கங்க தெளியங்கே பெல் டம்பிளியடி டம்பிளியடி தேயிகிச்சையட வந்துருச்சு கொண்டா ஹ்ம் மைக்கே சரி இந்த வந்தா வந்து நான் கேக்குறேன் నమస్తే నమస్తేరు ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఘనంగా మహిళలందరూ స్వాగతం పలుకుతా ఉంటే చాలా సంతోషంగా ఉంది మహాతల్లి అమ్మవారు చిన్నప్పటిక ఈ మా ఆశీర్వాదం తీసుకునే ఇదే రోడ్లో గవర్నమెంట్ జూనియర్ కళాశాలకు వెళ్ళి రెండు సంవత్సరాలు ఏఐటి గ్రూప్లో చేరి నేను చదివినాను ఇదే వంశీ బుక్ స్టోర్ లో బుక్లు సో బుక్లు తీసుకుంటే ఆర్ఆర్ బుక్ స్టోర్ లో బుక్లు తీసుకొని చదివిన రోజులంతా నాకు జ్ఞాపకం వస్తా ఉంది ఇక్కడే మన బలరాం డాక్టర్ దగ్గరికి ఈద్ లో పోయిన రోజులన్నీ నాకు గుర్తొస్తూ ఉన్నాయి తప్పకుండా ఈ రోజు ఘన స్వాగతం పలికి పలమనేరు ప్రజలందరూ నన్ను ఫోన్లు చేసి మరి పిలిపించుకొని ఘన స్వాగతం పలుకుతా ఉంటే నాకు చాలా సంతోషంగా ఉండదు తప్పకుండా ఆ ఆశీర్వాదంతో ఈరోజు గెలుస్తామనే ఒక ధీమా చాలా చాలా వ్యక్తమైత ఉంది తక్కువ మెజార్టీతో గెలుస్తామనే తెలుసు ఇరవై వేల ఓట్లతోనో పదివేల ఓట్లతోనో కానీ ఈ రోజు ఈ జనసంద్రాన్ని చూస్తా ఉంటే దాదాపు ముప్పై నలభై వేల ఓట్లు గల మెజార్టీ ఇచ్చి గెలిపించేంత ఉత్సాహం కనపడతాం తప్పకుండా నలభై యాభై ఏడాదుల నుండి కనుమరుగైపోతున్న కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు అందరూ ఈ రోజు బయటొస్తా ఉన్నారు ధైర్యంగా గంగవరం మండలము పలమనేరు మండలము మన పెద్ద పంచాయన మండలము బీకోట మండలము బైరెట్లపల్లి మండలము ఐదు మండలాలు పలమనేరు మున్సిపాలిటీ సైతం మొత్తం ఈది వాడ ఊరు వాడ మమేకమై నన్ను పిలిచి ఘన స్వాగతం పలుకుత ఉన్నారు అందరికీ చిరసా వహించి చెప్తున్నది ఏమైంటే తప్పకుండా మీ మీ సమస్యలు ఎన్నున్నా ఏమున్నా తప్పకుండా పరిష్కారం అవుతాయి మెయిన్గా నీటి సమస్య చెప్పినారు తప్పకుండా ఈ పలమునగర్ మున్సిపాలిటీలో ఎవరెవరికి నీటి సమస్య ఉందో ప్రతి ఒక్కరికి ఇంటికి ఒక కులా ఏపించి నీటి సమస్యని తీర్చే నాది ప్రతి మొట్టమొదటి నాది హామీ ఇన్ని ఏళ్ళ నుండి పది ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుండి ఏ ఒక్కరు నీటి సమస్యను పరిష్కరించింది లేదో నేను పరిష్కరిస్తాను ఇదే కాకుండా పలమనేరు మున్సిపాలిటీని ఎంతో గొప్పగా డెవలప్మెంట్ చేసుకోవాలనేది నేను చిన్నప్పటిక చూసినాను కాబట్టి ఈది ఈది తెలుసు వాడ వాడ తెలుసు ప్రతి ఒక్కరికి నేను వినవించేది ఏమి అంటే పలమనేరు గత అరవై డెబ్బై సంవత్సరాలు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుండి ఏదైతే మార్పులు లేవో ఆ మార్పుని తీసుకొని వస్తాను ఈ జీవితం ప్రజా సేవకై ఒక్కసారి నన్ను అందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి ఇది సామాన్యుల గెలుపు అవుతుంది ఇది మీ అందరి గెలుపు నా గెలుపు కాదు మీ అందరి గెలిపే నా గెలుపు మీ అందరి ధ్యమే నా ధ్యేయం మీ అందరి కష్టం నా కష్టం మీ అందరి బాధ నా బాధ తప్పకుండా నేను గెలిస్తే మీరు గెలిచినట్లే నేను ఈ రోజు సభాముఖంగా ప్రమాణకం చేసి చెప్తా ఉన్నాను ఇంతవరకు ఏ ఎమ్మెల్యే చేయలేనంత చేస్తాను ఒక్క రూపాయి లంచం తీసుకోను ఒక్క రూపాయి ఎమ్మెల్యే ముడుపులు ముట్టును ఈ రోజు సత్యగంగమ్మ మీద ఆనేసి చెప్తా ఉండ సత్య గంగమ్మ సాక్షిగా నేను చెప్తా ఉన్నాను పదమనేర అభివృద్ధి నా ధ్యేయం ప్రతి మండలాన్ని డెవలప్మెంట్ చేసుకుంటాను ప్రతి మనిషి ఈరోజు ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది మహిళ మహిళ తప్పకుండా ఇంటింటికి ఐదు వేల రూపాయలు కాంగ్రెస్ కేంద్రంలో లాని ఇక రాష్ట్రంలో లాని ఇంటికి ఐదు వేల రూపాయలు చేర్చే ప్రతి నెల ఇంటికి ఐదు వేల రూపాయలు ప్రతి మహిళ గుమ్మానికి పేద మహిళ గుమ్మానికి చేర్చే బాధ్యత నేను తీసుకుంటా ఉండాలి ఈ పదవనేర అభివృద్ధిని అందరూ కలిసి మెలిసి అందరూ కలిసి మెలిసి ఈ అభివృద్ధిలో సమితుల వల్ల పత్రికా విలేక సోదరులందరూ ఫోన్లు చేసి మరి ఎంతో ఉత్సాహంగా నాకు నిన్న పెద్ద పంజాన మండలంలో అయితే ఫోన్లు చేసి సార్ మాకు ప్రోగ్రాంలు ఉంటే చెప్పట్లేదు అని అందరూ వచ్చేసి చూస్తా అంటే సిరస వహించి వీళ్ళందరికీ ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలి నేను నా జీవితాంతకాలం వీళ్ళందరికీ సేవ చేసినా ఇక్కడున్న మహిళలందరికీ వీళ్ళందరూ ఇచ్చే ఒక ఆతిథ్యానికి నా జీవితాంతకాలం సేవ చేసిన తక్కువే తప్పకుండా సేవ చేసుకుంటాను ఒక్క అవకాశం ఇవ్వండి నన్ను ఆశీర్వదించండి నేను మీ అందరి బిడ్డని రైతు బిడ్డని నేను ఒక కూలీని బగ్గాలతో ఒక అనుభవం ఉండే వాడిని మేస్త్రిలతో మేస్త్రి పని చేసి కాయలు కాసిన చూడొచ్చు మేస్త్రి పనిచేసిన వాడిని తప్పకుండా నన్ను గెలిపించుకోండి మిమ్మల్ని అందరినీ గెలిపించకపోతే రైతు ప్రౌడ్గా సగౌరవంగా ఈ తినకపోతే రైతు బిడ్డకి బిడ్డనిచ్చేదే కష్టమైపోయింది కానీ తప్పకుండా రైతు బిడ్డకి ఒక మహిళనిచ్చి పెండ్లి చేసే రోజులు ఆరంభమైతే ఈ పొలం నీరు ఇంకానే ప్రతి రైతు సగూరంగా ఉంటాడు అమ్మా నన్ను నమ్మండి తల్లి నన్ను గెలిపించుకోండి మీకు జీవితాంతకాలం సేవ చేసుకుంటాను ప్రతి ఒక్క ఇంటికి నా నెంబర్ ఇస్తాను నా నెంబర్ ఎత్తుకొని మీ సమస్యలు ఏమన్నా ఉన్ని రాండి పరిష్కరించుకున్నాం గొప్ప మనసున్న పరిష్కారం లేని సమస్య ఈ ప్రపంచంలో ఏది లేదు ఏ సమస్యలైనా ఎన్ని సమస్యలైనా పరిష్కరించుకున్నాం కూర్చున్నాం అది అయ్యేవన్నీ ఎన్ని అయితే అన్ని సమస్యలు పరిష్కరించుకుని వద్దాం